నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని స్థానిక బస్టాండు సెంటర్లో జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నలభై ఒకటవ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా టీడీపీ నేతలు, కార్యకర్తలు, లోకేష్ అభిమానులు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పొన్నిబోయిన చెంచులబాబు యాదవ్ మాట్లాడుతూ ఎన్ని అడ్డంకులు సృష్టించినా యువగళం పాదయాత్రను లోకేష్ బాబు విజయవంతంగా పూర్తి చేశారన్నారు. ఆయన సారథ్యంలోనే తామంతా ముందుకు సాగుతామని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ విజయానికి కృషి చేస్తామన్నారు. లోకేష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చింతనబోయిన భయన్న, సీతారామపురం మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, చింతనబోయిన శివ, సంధాని మాభాష, కొత్తపల్లి మాజీ సర్పంచ్ రమణారెడ్డి, సురేష్ పాల్గొన్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ముద్దు బిడ్డ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆరాధ్య దైవం శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఉదయగిరి బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అందులో భాగంగా మన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నెబోయిన చెంచల్ బాబు యాదవ్ గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఉన్నారు. ఇప్పుడు అంగళ్ళ దగ్గర ఉండే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. లోకేష్ బాబు గారి పుట్టినరోజు కేక్ కట్ చేస్తున్నాం. అందరూ ఇక్కడికి రావాలి, దయచేసి అందరూ రండి. ఇప్పుడు
మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రివర్యులు, యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినాలు. అందులో భాగంగా ఈరోజు ఉదయగిరిలో బస్టాండ్ సెంటర్లో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతో తన రాజకీయ సత్తా చాటుకొని ఈరోజు యువగళం పాదయాత్రను కుప్పం నుంచి విశాఖపట్నం, విజయనగరం వరకు కూడా నిర్విరామంగా నిర్వహించి ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరెన్ని చట్టాలు తెచ్చినా యువగళం పాదయాత్రను మన వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ గారి ప్రభుత్వం ఆపాలని చూసినా దిన దినానికి యువగళం పాదయాత్రకు ప్రజల నుంచి వచ్చినటువంటి అశేషమైన స్పందనతో యువగళం పూర్తి చేసుకుని ఈరోజు యువ శకం లాగా మన ఆంధ్ర రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ఒక యువ నాయకుడు లాగా నారా లోకేష్ బాబు గారు ముందుకు వస్తున్నారని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో బడుగు బలవర్గాల వారికి కూడా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినట్టు ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నారా లోకేష్ బాబు గారు గతంలో మన మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేశారు. ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో రోడ్లున్నా, లైట్లున్నా, నీళ్లున్నా, పైప్ లైన్లున్నా ఎవరిస్తున్నారంటే ఆ రోజు నారా లోకేష్ బాబు గారు ఒక మంత్రిగా ఈ రాష్ట్రానికి ఎల్ఈడి బల్బులు తెచ్చి సిమెంట్ రోడ్లను వేసి గ్రామాల్లో పట్టపొగలాగా ఎల్ఈడి లైట్లను వెలిగించిన ఘనత నారా లోకేష్ బాబు గారు చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటున్నాం. లోకేష్ బాబు గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఒక ఆశా కిరణం లాంటి వ్యక్తి అని చెప్పి కూడా మేము తెలుసుకుంటున్నాం. ఆయన ఆయన యువతరంలో మంచి ఉత్తేజం తెచ్చి రేపు రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో కోటి మంది యువకులకు ఉపాధి చూపాలి, నిరుద్యోగులు అనే యువకుడే ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి ఒక ప్రణాళికలను తయారు చేస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు తెలుసుకుంటున్నాం. యువత ముందుకు రావాలి, బడు వర్గాలు రావాలి, బల వర్గాలు రావాలి, రాజకీయంగా అందరూ ఎదగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి దశ దిశ చూస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి సారథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తూర్పున సూర్యుడు ఉదయిస్తాడనేది ఎంత సత్యమో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టబోతుందని చెప్పి దానికి ఇంతకన్నా నిరసన లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఒక ముఖ్యమైన విషయం, అంగన్వాడీ మహిళలను ఈ రాష్ట్ర ప్రభుత్వం విచక్షణ రహితంగా చూస్తూ మిమ్మల్ని ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేస్తామని చెప్పి ఈరోజు బెదిరిస్తున్నారు. అంగన్వాడీ వర్కర్లకు తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. రేపు ప్రభుత్వం రాగానే మీరు ఎంతమందికి ఉద్యోగాలు ఊడగొడతారో మేము చూస్తాం. రేపు మా ప్రభుత్వం రాగానే ఈ రాష్ట్రంలో ఒక్క అంగన్వాడీ ఉద్యోగస్తులకైనా మీరు అన్యాయం చేస్తే తిరిగి మీ అంగన్వాడీ వర్కర్లకు న్యాయం చేస్తాం, మీ ఉద్యోగాలు ఇస్తాం, మీ జీతాలు పెంచుతాం, మీ కోరికలను అమలు చేస్తా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి కూడా ఈ లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా నేను మనవి చేస్తూ సెలవుకుంటున్నా. జై లోకేష్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Lokesh sir. Happy birthday to you. May long life to you. May long life to you. Happy birthday to you, Lokesh sir. Happy birthday to you. Nara Lokesh గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బొల్లినేని రామారావు గారి నాయకత్వం. జై లోకేష్, జై యువగళం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.